Hi friends, welcome to my channel. ఇక శ్రీకర్ అయితే వాళ్ళ ఇంటి బయట అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక అవని కూడా వాళ్ళ ఇంటి బయట ఫోన్ కాల్ అయితే మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే అటుగా వెళ్తున్న పోలీసులు అయితే శ్రీకర్ని చూసి, ఏ ఎవరు నువ్వు, ఇక్కడ ఏం చేస్తున్నావు, నిన్ను చూస్తే ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టేవాడిలా ఉన్నావు, దొంగవాడిలా ఉన్నావు, పద జీపెక్కు అని అయితే అంటూ ఉంటారు. సార్ నేను అలాంటి వాడిని కాదు సార్, మాది ఈ ఇల్లే సార్, నేను ఇక్కడ మా ఇంటి బయట ఉన్నాను సార్ అని అయితే అంటూ ఉంటాడు. లేదు, నిన్ను తీసుకుని జీపెక్కి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తే అన్నీ తెలుస్తాయి, సార్ని జీపెక్కించండి అని అయితే ఎస్ఐ గారు అంటూ ఉంటారు. నిజం సార్, నేను అలాంటి వాడిని కాదు సార్, నమ్మండి సార్, ఇదే సార్ మా ఇల్లు అని శ్రీకర్ అయితే బతిమాలుతూ ఉంటాడు. సరే నువ్వు ఇంతలా చెప్తున్నావు కాబట్టి ఇక్కడ ఎవరైనా ఒకరి చేత నువ్వు మంచివాడివి అని అనిపించు, నేను నిన్ను వదిలేస్తాను అని ఎస్ఐ గారు అంటూ ఉంటారు. ఇక శ్రీకర్ అయితే చుట్టూ చూస్తాడు, అక్కడ ఎవరూ ఉండరు. అవని ఫోన్ కాల్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అవనిని చూపించి సార్ తను చెప్తుంది సార్ అని అయితే అడుగుతూ ఉంటాడు. తను ఎవరు అని అయితే అడుగుతూ ఉంటారు. తను నా వైఫ్ సార్ అని అయితే చెప్తాడు. అవునా సరే అయితే అని ఎస్ఐ వదులుతాడు ఇక శ్రీకర్ని. ఇక శ్రీకర్ అయితే వెళ్ళి అవనికి మొత్తం విషయం చెప్తాడు. ఇక అవని సరే అయితే నన్ను ముట్టుకో అని అయితే అంటుంది. ఇక చేయిని పట్టుకుని ఓకేనా సార్ అని అయితే అడుగుతూ ఉంటాడు. లేదు నాకు నమ్మబుద్ధి కావట్లేదు అని ఎస్ఐ గారు అంటారు. సరే సార్ అయితే నేను హగ్ చేసుకుంటున్నాను అని అవనిని శ్రీకర్ హగ్ చేసుకుంటాడు. ఇక అలా హగ్ చేసుకోగానే అవని ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే please subscribe my channel. Bye.